హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు, ఎన్ఎల్ రావు క్రిప్టో తెలుగుకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంటర్లింక్లోని మరో రెండు ముఖ్యమైన అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను. అవి ఏమిటంటే, ఒకటి ఒక ప్రమోషన్ వచ్చిందండి. ఇంకొకటి ఏమిటంటే సెప్టెంబర్ మంత్లో మనం బర్నింగ్ సిస్టమ్ అమలు కాబోతుందని మాట్లాడుకున్నాం. దాని గురించి కూడా చెప్పుకుందామండి. ఎన్ని కాయిన్స్ బర్న్ అయ్యాయి ఏంటనేది అఫీషియల్గా రిలీజ్ చేశారు. దాని గురించి వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఓకే, ఇక మనం వీడియోలోకి వెళ్దాం ఆలస్యం చేయకుండా. ఈరోజు సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. మొదటి అప్డేట్ ఏమిటంటే, కమ్యూనిటీ బిల్డర్గా ఉన్న మహేష్ గారికి గ్లోబల్ లీడర్గా ప్రమోషన్ వచ్చిందండి. అది మొదటి అప్డేటు. దీని గురించి అఫీషియల్గా ఇంటర్లింక్ నుంచి పోస్ట్ పెట్టారండి. ఇప్పుడు ఆ అఫీషియల్ పోస్ట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇదిగోండి, రీనా మేడం గారు అఫీషియల్గా పెట్టిన పోస్ట్ అండి ఇది. చదువుతున్నాను వినండి. ఇంటర్లింక్ ల్యాబ్స్ నుండి అధికారిక ఇంటర్లింక్ గ్లోబల్ లీడర్ భారతదేశం. మహేష్ మ్యాగ్నస్ యొక్క ఇండియా గ్లోబల్ లీడర్గా అధికారికంగా పదోన్నతి పొందడం గౌరవంగా ఉంది. ఈ విజయాన్ని నిజంగా గొప్పగా చేసేది ఏమిటంటే, మహేష్ మ్యాగ్నస్ కేవలం ఒక నెలలోనే టైర్ త్రీ నుండి టైర్ వన్కి ఎదిగాడు. ఇది అతని నాయకత్వం, దృష్టి యొక్క స్పష్టత మరియు ఇంటర్లింక్ లక్ష్యంతో లోతైన సమానత్వానికి అరుదైన మరియు శక్తివంతమైన నిదర్శనం. ప్రారంభం నుండి నేను మహేష్లో హృదయం మరియు దృష్టి రెండు ఉన్న నాయకుడిని గుర్తించాను. ఇంటర్లింక్ సంస్కృతిలో కనెక్ట్ అవ్వడానికి నేను అతనికి స్థలం ఇచ్చాను మరియు అతను వేగంతో మాత్రమే కాకుండా చర్యతో కూడా స్పందించాడు. అతను ఇప్పుడు భారతదేశంలో ఇంటర్లింక్ రియల్ హ్యూమన్ నెట్వర్క్ విస్తరణకు చురుకుగా నాయకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం నూట డెబ్బై మందికి పైగా రాయబారులకు శిక్షణ మరియు మార్గదర్శకత్వం అందిస్తున్నాడు. వీరిలో చాలా మందికి పై నెట్వర్క్ వంటి ప్రాజెక్టులతో ముందస్తు అనుభవం ఉంది మరియు పర్యావరణ వ్యవస్థను బాధ్యతాయుతంగా మరియు స్థిరంగా అభివృద్ధి చేయడానికి బాగా సన్నద్ధమయ్యారు.
ఇలా చదువుకుంటూ పోతే చాలా ఉందండి. మహేష్ గారిని పొగుడుతూ రీనా మేడం గారు చాలా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే ట్విట్టర్ పోస్ట్ ఒకసారి చూడండి, చూసి అక్కడ చదివి అర్థం చేసుకోండి. ముందుకు వెళ్దాం.
ఆగస్ట్ ఇరవై నాలుగున ఆఫ్లైన్ ఈవెంట్ జరిగిందండి హైదరాబాద్లో. అక్కడ జరిగిన ఆఫ్లైన్ మీటింగ్లో మన మహేష్ మ్యాగ్నెస్ గారు కూడా పాల్గొన్నారు. ఆ రోజున ఆ మీటింగ్ కండక్ట్ చేసిన చలవాది రాజేష్ గారు కూడా అదే రోజు గ్లోబల్ లీడర్గా పదోన్నతి పొందారండి.
మరోసారి మహేష్ మ్యాగ్నెస్ గారికి కంగ్రాట్స్ చెప్తూ నెక్స్ట్ అప్డేట్కి మనం వెళ్ళిపోదామండి. Hundred million I T L G tokens burn అయినాయని అఫీషియల్గా మనకి వచ్చిందండి. హండ్రెడ్ మిలియన్ అంటే అక్షరాల పది కోట్ల టోకెన్లు. బర్నింగ్ సిస్టమ్ ఒకటో తారీఖు నుంచి అమలైంది. అమలయ్యే దగ్గర నుంచి జస్ట్ ఐదే ఐదు రోజులు, ఈరోజు సెప్టెంబర్ ఐదు అండి, ఐదు రోజుల్లోనే పది కోట్ల ఐటీఎల్జీ టోకెన్లు కాలిపోయాయి. ఇలా కాలిపోవడం వల్ల మనకి రాబోయే రోజుల్లో ఈ ఐటీఎల్జీ టోకెన్ల పర్సంటేజీ, ఐటీఎల్ టోకెన్ల పర్సంటేజీని బేరేజ్ వేస్తూ మనకి ఐటీఎల్ టోకెన్లు ఇస్తారు.
ఐటీఎల్జీ టోకెన్లు పదివేల కోట్లు అనుకున్నాం కదా.
ఈ పదివేల కోట్లలోంచి బర్న్ ఎంత ఎంత ఎక్కువ బర్న్ అయిపోతే మనకి ఐటీఎల్ టోకెన్లు అంత ఎక్కువ వస్తాయి. ఐటీఎల్ టోకెన్లు ఎంత ఎక్కువ వస్తే అంత బెనిఫిట్ అన్నమాట. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది కదా, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతి వీడియోని చూడొచ్చు, మరి కొంతమందికి షేర్ చేయొచ్చు. ఇంటర్లింక్లో వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. ఇక మరి ఉంటానండి, సెలవు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్, జై హింద్.